Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా ఈ వారం మార్కెట్కి టాప్ సైజులతో ఉన్నటువంటి, ఏనా పళ్ళు నాయన, రెండు కూడా పాలపళ్ళతో ఉన్నటువంటి ఒంగోలు కాడి చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి మార్కెట్లో కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. రెండు కూడా పాలపళ్ళ దూడట. ఏం చెప్తున్నారు కాడి రేటు? కాడి రేటు ఏం చెప్తున్నారు?
1.35.
1,35,000 ఫ్రెండ్స్. మరి 1,35,000కి చెప్తున్నారు. రెండు కూడా పళ్ళు వేయలేదా? ఏమన్నా సాగినాయనా? లైట్గా సాగినా. ఎద్దుల బండి, గుంటకలు జబర్దస్త్ పోతున్నాయి. రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
ఏనుగుబల.
మన ఎనుగుబాల వాసస్సులు. ఇక్కడ మన ఎమ్మిగనూరు, గోనెగండ్ల? ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతులేనే, వ్యాపారమా?
వ్యాపారం.
వ్యాపారం. మొత్తానికి ఈ వారానికి ఎన్ని జతలు వచ్చినాయన్నా మీకు సంబంధించి అయితే?
మాది ఒకటే.
ఇది ఒక్క జతేనా? బేరాలు జరుగుతున్నాయి కదా ఆల్రెడీ అప్పుడే. రైట్, నెంబర్ చెప్తారా?
63.
63.
01.
01.
57.
57.
14.
14.
54.
లాస్ట్ 54. రైట్. ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా. ఎవరికైనా అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. డేట్ వచ్చేసి 29వ తేదీ 12వ నెల 2024. రెండు కూడా దూది పింజలాగా ఉన్నాయి, కనిపిస్తున్నాయి దూడలు. పళ్ళ సైజుల్లో కాను ఒంగోలు జాతి దూడల విషయానికి వస్తే ఇవే మంచి టాప్ సైజు ఉన్న దూడలని చెప్తున్నారు. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.